బొమ్మల బొమ్మలు వేసుకోవడం తప్ప ఇవాళ చూడండి, ఎక్కడన్నా మనకిచ్చే పథకాల మీద ఎక్కడన్నా బొమ్మలు ఉంటున్నాయా? ఎక్కడన్నా చంద్రబాబు గారి పేరు ఉంటుందా? ఇవాళ ఎక్కడ మన పేర్లు ఇప్పుడు మొన్న ఇచ్చారు అన్నదాత సుఖీభవ, కానీ ఎక్కడ కూడా అన్నదాత సుఖీభావ అని పేరే పెట్టారు. కానీ జగన్ జగనన్న భరోసా, జగనన్న తొక్క, జగనన్న కాలు, జగనన్న మొక్క, ఇది తప్ప ఏమన్నా ఉన్నాయా? పంచాయతీ ఆఫీసులు రంగులు వేసుకున్నటువంటి దుర్మార్గుడా కాదు కదా. దానివల్ల ఎన్ని ఎన్ని వందల కోట్లు నష్టపోయాం పంచాయతీ ఆఫీసుల్ని. ఇవాళ చూడండి, మనం ఎక్కడా కూడా పార్టీ రంగులు ఎక్కడ వేయటానికి లేదు. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు కానీ, Pawan Kalyan గారు కానీ, nara lokesh గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది, ఎక్కడా కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయటానికి వీల్లేదు. మరి నిన్న చూసాం పులివెందుల్లో ఎన్నికలు ఎప్పుడు వరకు ఎప్పుడు జరగలే. పులివెందుల్లో అంతా ఎనార్మస్ చేసుకోవడం లేకపోతే గుద్దుకుంటాం తప్ప ఏం లేదు. ఓట్లు వేయడం వల్ల తెలియదు అన్న జనానికి. ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ నిర్వహించినటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఆ పార్టీ ఈ పార్టీ లేదు, గొడవలు చేసిన ప్రతి ఒక్కరిని తీసుకుని లోపలేసారు. మరి చూశారు కదా, ఒక చిన్న జడ్పీటీసీ ఎలక్షన్ ఎలక్షన్ చేయటానికి కూడా వాళ్ళకి ఓటు వేసుకునే పరిస్థితి లేదు. ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా అక్కడ కూడా ఓట్లు ఎన్నికలు నిర్వహించాం, ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలు రేపు రాబోతున్నాయి. ఇవాళ ఉప ఎన్నిక కూడా కొన్ని చోట్ల జరగబోతా ఉన్నాయి. ఇవాళ వాళ్ళు ఓటమి భయ తెలిసే ఆ ఉప ఎన్నిక కూడా పాల్గొట్టలేదు, వాళ్ళు బాయ్కాట్ చేస్తామని చెప్పి వాళ్ళు బాయ్కాట్ చేస్తారు. ఇది ఇవాళ మనం అందరూ కూడా ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలు మొన్న ఇందాక శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్లుగా ఏ రకంగా మిర్చి యార్డుకి వెళ్ళి తొక్కేశారో చూసాం. ఏ రకంగా వాళ్ళ కార్యకర్తనే జీపు కిందేసి చక్రాల కింద తొక్కిచ్చినటువంటి పరిస్థితి చూసాం. ఇవాళ ప్రాంతాల మధ్యన, కులాల మధ్యన మళ్ళీ చిచ్చు పెట్టాలని చూస్తా ఉన్నారు. దయచేసి మనం ఎవరూ కూడా ఆలోచన చేయాలి. వాళ్ళు ఎన్ని కార్యక్రమాలు చేయాలి, ఎన్ని దుర్మార్గాలు చేస్తున్నారు. ఇంకొక ఆయన మాట్లాడుతూ Bandar అంటే కన్ను కొడితే రాత్రి వేసేయాలంట, గట్టిగా తొడగొడితే Bandar కాదు ఊరు దాటి పారిపోతాడు. ఇంకా ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నాడు, పారిపోయాడు, ఇంకేదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మంచి ప్రభుత్వం మంచి కార్యక్రమాలు చేయాలి. ఇవాళ ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి. పెట్టుబడులు విదేశాల నుంచి పెట్టుబడులు వస్తున్నాయి, చాలా మంది వచ్చి ఇన్వెస్ట్ చేయడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. ఇవన్నీ కూడా అమరావతి కానీ, ఇరిగేషన్ ప్రాజెక్ట్ కానీ, మా Bandar లో కూడా ఏ సమస్యలు ఉన్నా అవన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్దాం. మరి ఇంత తక్కువ సమయంలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై అన్నదాత.